Hi, hello everybody, welcome back to our channel. Friends, మొన్న 2 డేస్ అయితే నేను లేకుండా ఊరెళ్ళాను కదా. రోజ్ ప్లాంట్స్ అయితే ప్రూనింగ్ చేసి వెళ్ళాను. చిగురు స్టార్ట్ అవుతుంది కదా, బాగుంటుంది అని చెప్పి వెళ్ళాను. ఊరి నుంచి వచ్చేసరికి మొక్కలు చాలా ఎండిపోయినాయి. అప్పుడే 20 డేస్ అయిపోయింది. 20 డేస్ అయిపోయినా కానీ చిగురు వస్తుంది, ఎండిపోతుంది, చిగురు వస్తుంది, ఎండిపోతుంది. మళ్ళీ వచ్చి నీళ్లు పోసి వీటికి కావాల్సిన ఫర్టిలైజర్స్ ఇస్తున్నాను. అలాగే మంచి కంపోస్ట్లు, మెన్యూర్స్ అవి ఇస్తున్నా కానీ ఇది అవ్వట్లేదు. ఎందుకంటే నాకు తెలిసి చిగురు వచ్చి ఎండిపోతుంది, కానీ ఎండ ఈ రోజ్ ప్లాంట్స్ అనేటప్పటికీ 8 అవర్స్ కంపల్సరీ ఎండ తగలాలి. అయినా కానీ నేను ఫుల్గా ఎండ తగిలే దాంట్లో పెట్టినా కానీ ఉండట్లేదు. సరే వీటిని ఒకసారి రీపాట్ చేద్దాము, సాయిల్ అంతా మళ్ళీ ఒకసారి తిరిగేసి మిక్స్ చేసుకుందాము అని చెప్పి అనుకున్నాను. ఈ సాయిల్ని ఒక 1 మంత్ సాయిల్ ఇది. ఒక మనం సాయిల్ మిక్స్ చేసుకున్నామంటే ఒక 2-3 మంత్స్, 4-5 మంత్స్ వరకు అసలు కదపాల్సిన అవసరం లేదనమాట. చూడండి, అందులోది ఇది గడ్డి కాదు, ఏంటంటే కనకాంబరాలు అనమాట. కనకాంబరాలకు ఉన్న రూట్స్ ఎంత బాగున్నాయో చూడండి, చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. కానీ ఇప్పుడు ఈ రోజ్ ప్లాంట్స్ నేను రీపాట్ చేసుకోవడానికి తప్పట్లేదు. ఇంకా కనకాంబరాలు అన్నీ చనిపోయినాయి కదా, తీసేస్తున్నానండి. చూడండి, ఇందులో ఒక సీడ్ అయితే పడింది, కనకాంబరం సీడు. నీళ్లు పోసినప్పుడు మొక్క వచ్చింది మంచిగా, చాలా అంటే చాలా తాజాగా ఉంది కదా. ఒకే ఒక మొక్క అనమాట. లాస్ట్ టైం చాలా పువ్వులు పూసినాయి, సీజన్ వచ్చేసరికి మొక్కలన్నీ పాడైపోయినాయి. నాకేమనిపించిందంటే ఇంకా అసలు మొక్కల్ని వదిలిపెట్టి, నా గార్డెన్ వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళకూడదనంత ఫీల్ అయితే అయ్యాను నేను ఇప్పుడు. రూట్స్ అస్సలు డిస్టర్బ్ అవ్వకుండా ఇందులో ఉన్నవి అన్నీ తీసేద్దాం మొక్కలు. చూడండి, అస్సలు రూట్స్ డిస్టర్బ్ అవ్వలేదు. ఆల్రెడీ నేను నర్సరీ నుంచి ఏ విధంగా అయితే తీసుకొచ్చానో అలానే ఉందండి ప్లాంట్ కూడా, ఎదగలేదు. చూడండి, ఎర్ర చీమలు, నల్ల చీమ, ఎర్ర చీమలే చూడండి కనిపిస్తున్నాయో లేదో చీమలు. అలాగే ఇప్పుడు ఇవి ఎత్వామ్స్ పెరుగుతున్నాయి నాకు. ఎత్వామ్స్ అయితే వస్తున్నాయి, స్టార్ట్ అవుతున్నాయి ఎత్వామ్స్, చిన్న చిన్నగా ఎత్వామ్స్ స్టార్ట్ అవుతున్నాయి. ఎత్వామ్స్ కూడా చాలా మంచిది కదా, వానపాములు. దీనికి ఏంటంటే నాకు తెలిసి చీమల గురించి ఏంటంటే ఫంగస్ ఇన్ఫెక్షన్స్ ఏమన్నా వచ్చేసినాయి ఏమో అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఫంగస్ ఇన్ఫెక్షన్ అయితే చాలా అయితే వచ్చేసింది, మొక్కలు పాడైపోయినాయి కదా. మొక్క అయితే మంచి స్ట్రాంగ్గానే ఉంది, కానీ చిగుర్లు అయితే వస్తున్నాయి, ఎండిపోతున్నాయి. ఇప్పుడైతే మనం దీనికి నైట్రోజన్ కోసం ఎక్కువ అంత ఇది కాకుండా మనం సమానంగా ఇచ్చుకుందాము. వేపపిండి అయితే ఆల్రెడీ పాత దాంట్లోనే మనము కౌ మెన్యూరు అది కలిపాం కదా, కౌ మెన్యూర్తో పాటు కలిపాము, సరిపోవట్లేదేమో.
సరిపోక బ్యూమ్స్ అనేవి కూడా రావట్లేదు, అసలు చిగుర్లు అనేవి కూడా రావట్లేదు. అందుకని చెప్పేసి మనం ఇప్పుడు ఏంటంటే ఇది కలుపుకుందాము. ఇది వేసాను కదా వేపపిండి. అలాగే ఇది నేను కిచెన్ వేస్ట్తో తయారు చేసుకున్న కంపోస్ట్ అనమాట. లాస్ట్ టైం మొక్క పెట్టాను, ఇంకా కొంచెం మిగిలిపోయింది, అది కూడా ఇందులో కలిపేద్దాము. ఇందులో కలిపేసి కొంచెం ఎప్సమ్ సాల్ట్ వేసాను నేను. ఎప్సమ్ సాల్ట్ కూడా మంచి ఆర్గానిక్గా, మనం ఏం ఫర్టిలైజర్స్ ఇచ్చినా కానీ ఆర్గానిక్గా మనం ఇచ్చేవి ఆర్గానిక్ ఫర్టిలైజర్సే కదా, మనం వేరే ఏమి ఇవ్వడం లేదు. ఎప్సమ్ సాల్ట్ బయట నుంచి అయితే తీసుకొని వచ్చింది. వేప పిండి, నీమ్ కేక్ తెలుసు కదా. ఇది ఏంటంటే ఎక్కువగా ఎండలు ఉండడం వల్ల సాయిల్ అనేది వాటికి స్ట్రెస్ ఎక్కువైపోతుంది అనుకుంటున్నాను. ఎక్కువ ఎండల గురించి సాయిల్కి ఇది మొక్కలకి 8 అవర్స్ ఉంటే సరిపోతుంది. అంటే ఎప్పుడూ ఉండే ఎండ ఏం కాదు కదా, రోజు ఉన్నట్టు కాకుండా విపరీతంగా ఉన్నాయి. అలాగే 2 డేస్ నుంచి అయితే వాతావరణం నాకు కొంచెం కన్వీనియంట్గా ఉంటుంది, చల్లబడింది. ఒక 2 డేస్ అయితే వర్షం పడింది, అందుకని చెప్పి ఇప్పుడు సమ్మర్లో రీపాట్ చేయకూడదు, కానీ ఇప్పుడైతే నేనైతే రీపాట్ చేస్తున్నాను. నేను కొంచెం వాతావరణం బాగుంది కదా, ఎక్కువ ఎండలు కూడా లేవు ఈ 2 రోజుల నుంచి అని. ఇప్పుడైతే ఈ స్టెమ్ ఉంది చూసారా, ఏంటంటే మనకి ఇవి దీనివల్ల మనకి ఏంటంటే ఇవి స్టెమ్ కటింగ్ ద్వారాగా పెట్టినాయి కాబట్టి ఆ కటింగ్ వరకు మాత్రమే లోపలికి పెట్టి మిగతా అంతా పైకి కనిపించేటట్టు మట్టి వేసుకోవాలి మనము. ఈ ఫర్టిలైజర్స్ అనేవి నైట్రోజన్ మనం ఇచ్చేదానికి నైట్రోజన్ కొంచెంగానే ఉంటుంది కదా, కంపోస్టు మెన్యూర్ అని ఇస్తున్నాం కదా, ఆల్రెడీ కలిపినవే కంపోస్టు మెన్యూరు, అందుకని చెప్పేసి నీమ్ కేక్ కొద్దిగా వేసాను, ఎప్సమ్ సాల్ట్ వేసాను. ఇన్ఫెక్షన్ అది ఏమన్నా ఉంటే కనుక ఇంకా నీమ్ ఆయిల్ నీమ్ కేక్కి అయితే పోతుంది, కొంచెం సరిపోతుంది. అదే ఆల్రెడీ పాతది ఉంది కాబట్టి. చూడండి, చాలా అంటే మట్టి కలపడానికి చాలా అంటే చాలా టైం పట్టేసింది నాకు. ఎంతంటే చాలా అలసిపోయాను అనమాట. చాలా వాతావరణం చూడండి ఎంత ఎండగా ఉన్నా ఇప్పుడు టైం అయితే 3 అవుతుంది. చాలా వాతావరణం కూడా కొంచెం నాకు కన్వీనియంట్గా ఉంది, బాగుంది వాతావరణం అని చెప్పి పైకి వచ్చాను. పైకి వచ్చి చేసుకున్నాను అనమాట. చేసి ఇవైతే రీపాట్ అయితే చేసేసాను నేను. ఏంటంటే గ్యాప్ ఇచ్చి పెట్టాలి మొక్కల్ని, పెడదాము మనం తర్వాత. చూడండి, అయితే చాట్లోకి తీసేసుకుంటున్నాను. ఎండలు చాలా ఉన్నాయి, ఎండ ఇప్పుడు వస్తుంది తగ్గుతుంది, వస్తుంది తగ్గుతుంది వాతావరణం. నాకు తెలిసి నైట్కి కూడా వర్షం పడుతుందేమో అనుకుంటున్నాను.
వర్షం పడవచ్చు, కానీ మనం అయితే వాటర్ కూడా ఎక్కువ ఇచ్చుకోవాల్సిన అవసరం లేదు. ఏంటంటే ఒకదాని నుండి ఇంకో దానికి ఇన్ఫెక్షన్ రాకుండా, అంటే రోజ్ ప్లాంట్స్కి ఇన్ఫెక్షన్ ఆల్రెడీ వస్తుంది. నేనైతే గమనించుకోలేకపోయాను. కింద చీమలు ఉండడంతో అవి రోజ్ ప్లాంట్స్ అయితే పాడైపోయినాయి. ఇప్పుడైతే ఒకసారి ఇదంతా తుడిచేసాను కదా, మొత్తం తుడిచేసుకుందాము. మొత్తం తుడిచేసుకుని చూడండి, ఇక్కడ చామంతి మొక్కలు ఒక్క 2 సార్లు వర్షం సీజన్ కాదు కానీ వర్షం వచ్చింది. వర్షం వచ్చినందుకు చామంతి పూలు కూడా చక్కగా నిలబడినాయండి. ఎండిపోయినట్టు అయిపోయిన మొక్కలు కూడా చక్కగా నిలబడినాయి. ప్లస్ వాటికి పూత కూడా వస్తుందన్నమాట. ఇప్పుడు వాటిని మనం రీపాట్ అయితే చేసుకుందాం. చూడండి, ఇందులో చామంతి మొక్క ఒకటి వేసాను. అలాగే ఒక్క చిన్న కొమ్మ గుచ్చినందుకు పుదీనా మొత్తం స్ప్రెడ్ అయిపోయింది. ఇదంతా వచ్చేసింది అనమాట. ఇది బుషీగా స్టార్ట్ అయిపోతుంది. ఆల్రెడీ 2 సార్లు కట్ చేశాను. ఇది మొత్తం తీసేద్దాం ఇందులో నుంచి. ఓన్లీ చామంతి ఒక్కటే ఉంచుదాం. ఎందుకంటే చామంతి మొక్కలు వేసినవి అన్నీ కూడా చాలా బుషీగా కింద నుంచి వేర్ల ద్వారాగా మొలకలు అయితే వచ్చేస్తున్నాయి. చూడండి, ఇది ఎంత బుషీగా ఉందో, చాలా అంటే చాలా బాగుంది కదా. అందుకని చెప్పేసి మనం వాటి నుంచి దీంట్లో ఇది తీసేసుకుందాము. వేరేగా తీసేసుకుని వేరే దాంట్లో వేసుకుందాము మనం. దీని ఓన్లీ చామంతి ఒక్కటే ఉంచుదాం ఇందులో. బాగుంది ఈరోజు వాతావరణం. నేను మొక్కలన్నీ బాగు చేసుకోవడానికి, అలాగే లైన్గా పెట్టుకుని ఉంచుకోవడానికి, సాయిల్ అది కలుపుకోవడానికి కూడా బాగుంటుంది. సాయిల్ మిక్స్ చేసుకోవడానికి అది చాలా బాగుంది. కెమికల్ ట్రీట్మెంట్స్ అయితే మనం ఏమీ ఇది చేయడం లేదు కదా, కొంచెం మాత్రమే మనకి ఇదవుతుంది కెమికల్స్ ద్వారాగా. ఈ ట్రీట్మెంట్ పెద్దగా ఏం చేయలేదు. చూడండి, ఇది కూడా చామంతి మొక్కేనమాట, బీట్రూట్ కలర్ అనమాట. కానీ చిన్న పాట్లో పెట్టాను. ఇందులో ఆల్రెడీ విన్నీ ప్లాంట్ ఉంది, అది కూడా తీసేద్దాము. ఇందులో వేరే దాంట్లో వేసేసుకుందాము. వేరే దాంట్లో వేసేసుకుని ఒక దాంట్లో అయితే ఇది విన్నీ ప్లాంట్ మనకి పాదు ద్వారాగా వచ్చే ప్లాంటే కాబట్టి పెద్ద ఉండదు, అవసరం ఉండదు. ఎందుకంటే మనం మధ్యలో వేసేద్దాం. మధ్యలో వేసి చుట్టూతా ఈ పుదీనా అయితే నాటేసుకుందాం ఫ్రెండ్స్. అలాగే చూడండి, ఇవి ఏంటంటే రోజ్ ప్లాంట్స్ అయితే అన్నీ ఒకచోట పెట్టాను కదా, ఒకచోట పెట్టడానికి ఈసారి అయితే ఒక్క చోట పెట్టొద్దు, అన్నీ ఒక చోట పెట్టొద్దు. గట్టిగా పెడితే ఒక 2 మొక్కలు ఒక చోట పెట్టి మళ్ళీ పక్క పక్కన దూరం దూరంగా మొక్కలు అయితే పెట్టుకుందాము. ఎందుకంటే ఒకదాని నుంచి ఒకటి ఇన్ఫెక్షన్స్ వస్తాయి కదా, ఒకదానికి ఇన్ఫెక్షన్ వచ్చిందంటే ఇంకో దానికి ఇన్ఫెక్షన్ కంపల్సరీ స్టార్ట్ అయిపోతుంది. అందుకని కొంచెం కొంచెం దూరంగా పెట్టుకుందాము. దూరంగా పెడతాను కూడా నేను ఇప్పుడు పెడదాము. ఇప్పుడంటే మన దగ్గర ఆలివ్ ఆయిల్, మస్టర్డ్ ఆయిల్ ఇలాంటివి ఏం లేవు. అవి కలుపుకుంటే మొక్కలైతే చాలా బాగుంటాయి. కానీ ఇప్పుడైతే అది లేదు. లాస్ట్ టైం స్టార్టింగ్లో ఒకసారి అయితే నేను ట్రై చేశాను. ట్రై చేసి ఇప్పుడైతే ఏం లేదు. ఇప్పుడు ప్రస్తుతానికి సాయిల్ అయితే మిక్స్ చేసుకున్నాను. సాయిల్ చూడాలి, ఇప్పుడు బయటికి వెళ్ళి ఏమన్నా తీసుకురావాలి. చూడండి, ఇవైతే పెడుతున్నాను కదా.
పెడుతున్నాను. ఎండలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. ఎక్కువ ఎండలు చాలా దారుణంగా కాస్తున్నాయి. రోజు ఉండే ఎండ కంటే చాలా విపరీతంగా ఉన్నాయి. వాతావరణం కూడా <coughs> చాలా ఇదిగా ఉంది. ఒక 2 రోజుల నుంచి మాత్రమే ఉంది, బాగుంది. కంపోస్టు, మెన్యూర్స్ ఇవన్నీ మనం ఇచ్చుకుని ఆల్రెడీ పాత మట్టిలోనే ఉన్నాయి. 2 నెలలు 3 నెలలు కూడా 3 నెలలు అయ్యి ఉంటుంది అంతే. మనం ఎక్కువ ఇచ్చుకోలేదు. అందుకని చెప్పేసి చామంతి మొక్కల్ని అలాగే రోజ్ ప్లాంట్స్ని కూడా తీస్తున్నాను అనమాట. పాత మట్టిలోనే వేసేసాను నేను, వేరే మట్టి కూడా వేయలేదు. ఆ మట్టిలోనే, ఆ మట్టి కూడా ఆరబెట్టను కూడా ఆరబెట్టలేదు, ఆ మట్టిలోనే వేసేసి పెట్టేశాను. ఇదైతే మధ్యలో పెట్టి చుట్టూతా చూడండి, చుట్టూతా పుదీనా పెట్టాను అనమాట. పుదీనా అయితే బుషీగా వస్తుంది. ఇంకా రేపు పొద్దున్న ఎండ కాస్తే కనుక ఎలా ఉంటుందో చూడాలి మనం. ఇప్పుడైతే వాటర్ అయితే ఇచ్చేసుకుందాము వీటికి. చూడండి, మొక్కలు అయితే వేసాం కానీ ఇప్పుడు వాటికి వాటర్ వేయలేదు కదా, వాటర్ అయితే వేసుకుందాం మనం. ఇప్పుడు ఏంటంటే నేను ఉల్లిపాయ తొక్కలు నానబెట్టి ఆ తొక్కల్ని అయితే 2 రోజులు రైస్ కడిగిన వాటర్లో పెట్టాను. చూడండి, రోజ్ ప్లాంట్స్ అయితే అన్నీ ఒక చోట పెట్టలేదండి. మొన్న లాస్ట్ టైంకి అయితే అన్నీ ఒక చోట ఉన్నాయి. ఇప్పుడైతే ఒక్కొక్క చోట ఒక్కొక్క దానికి గ్యాప్ ఇచ్చి దూరంగా పెట్టేశాను. అక్కడ చూడండి, ఒకప్పుడైతే దాని నిండా పువ్వులు ఉండేవి, కనకాంబరాలు, కనకాంబరాలు అలాగే మందారాలు ఉండేవి. ఇప్పుడైతే అక్కడైతే మొత్తం బోడిగా అయిపోయింది. అయితే ఇప్పుడు క్లీన్ చేశాను, బాగుంటుంది. ఇప్పుడైతే ఎండ వస్తుంది, తగ్గుతుంది, మబ్బు వేస్తుంది, అలా ఉంది వాతావరణం. ఇప్పుడైతే వాటర్ ఇవ్వలేదు కదా, ఇప్పుడైతే మిక్స్ చేసి ప్లాంట్స్ అయితే పెట్టేశాము. వాటర్ ఇద్దాము. చూడండి, ఇది పప్పు కడిగిన నీళ్ళు, బియ్యం కడిగిన నీళ్ళు, వీటిలో ఉల్లిపాయ తొక్కలు అలాగే నిమ్మకాయలు అనమాట. నిమ్మకాయలు పిండేసినవి మంచిది కదా, అవి కూడా అని చెప్పేసి నేను పెట్టాను. 2 డేస్ ఉంది. ఒక బకెట్లో ఒక్క మగ్ 2 మగ్గుల నీళ్ళు అయితేనే పోస్తున్నాను నేను. ఇది పక్కన పెట్టేద్దాము దీన్ని. ఇప్పుడైతే మొక్కలన్నిటికైతే నేను ఇవ్వనండి, నేను కొన్నింటికి మాత్రమే ఇస్తాను. ఏంటంటే ఇప్పుడు మనము సాయిల్ మిక్స్ చేసుకున్నాం కదా, మిక్స్ చేసుకుని రోజ్ ప్లాంట్స్ అయితే రీపాట్ చేసుకున్నాం కదా, ఆ రీపాట్ చేసిన వాటికి మాత్రమే ఇస్తాను కొద్దిగా. అదైనా మళ్ళీ చామంతి మొక్కలకు కూడా ఇచ్చుకున్నాం కదా, కొద్ది కొద్దిగా అయితే ఇస్తాను. ఇది కూడా ఏంటంటే మరీ తడిచిపోకుండా, ఆల్రెడీ మట్టి తడి, సాయిల్ తడిగానే ఉంది. ఏంటంటే కింద నుంచి కూడా వచ్చేయాల్సిన అవసరం లేకుండా కొంచెం కొంచెం అయితే ఇచ్చేస్తాను వీటికి. వీటికి మాత్రమే ఇస్తాను, ఇంక వీటికి ఇవ్వను. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే ఇది. మరొక మంచి వీడియోతో కలుస్తాను. అంతవరకు సెలవు, బాయ్.